ముఖాముఖి.
ప్రస్తుతం ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించి పార్టీలు కూడా హోరాహోరీగా ఎన్నికల ప్రచారం అయితే హోరెత్తిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా మొన్నటికి ఆ నామినేషన్ పర్వం అయితే పూర్తయిపోయింది విజయవంతంగా. అయితే రెండో అతి ముఖ్యమైనటువంటి ఆ రెండో ఘట్టంలోకి అయితే వచ్చేసారు ఇరు పార్టీలు. అయితే ఇందులో భాగంగా ఈ రెండో ఘట్టంలో రేపు మే పదమూడున జరిగే ఎన్నికలకు సంబంధించి హోరాహోరీగా ఎన్నికల ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి బుట్టా రేణుక గారు మనతో ఉన్నారు బోడుబండ కార్యక్రమంలో. అయితే తన మాటలు అడిగి తెలుస్తాం అసలు ప్రచారం ఎలా కొనసాగుతుంది, తన గెలుపు ఎలా ఉండబోతుందనే పలు విషయాల గురించి తన మాటలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఆ, చాలా పాజిటివ్, చాలా ఎంకరేజింగ్గా ఉందండి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా మాకు జగనన్న పట్ల చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ, చాలా చక్కగా నడుస్తుందండి.
స్పందన ఎలా ఉంది మేడం ఇప్పుడు?
స్పందన పబ్లిక్ నుంచి చాలా చక్కగా ఉంది. ఇవాళ మీరు చూసారు కదా, బోరబండ నియోజ ఆ, బోరబండ గ్రామంలో ప్రజలందరూ కూడా చాలా చక్కగా మాకు ఆహ్వానించారు. ప్రతి గ్రామానికి వెళ్ళినా కూడా అక్కడంతా కూడా మంచి స్పందన దొరుకుతుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, చాలా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాల పైన ఆయన పైన నమ్మకం, ఆయన పైన ఏదైతే నమ్మకం ఉందో అది మాకు చాలా బలంగా ఉందండి.
అయితే ఇంకో ఈ విషయానికి వస్తే మరి రెండో ఘట్టం అయితే ఇప్పుడు మనము మొదలైపోయింది మనకంటే ఆ మొన్ననే నామినేషన్ విజయవంతంగా పూర్తి చేసేసుకున్నారు. అయితే ఇందులో భాగంగా ఎన్నికల ప్రచారం అయితే చాలా జోరుగా అందుకుంటాయి. అండ్ మొన్నటికి మొన్న మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి ఎలా ఉంది, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. జగనన్న అన్ని సంక్షేమ పథకాలని కంటిన్యూ చేస్తా అన్నారు. అలాగే రైతు భరోసా పెంచారు, six thirteen thousand five hundred నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు. అమ్మఒడిని పదహైదు వేల నుంచి పదిహేడు వేలకు పెంచారు. అలాగే అన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఈ మరీ మౌలిక సదుపాయాలను కల్పిస్తామనేసి అన్ని పెండింగ్లో ఉన్న మనకి పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, మిగతా ప్రాజెక్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా కంప్లీట్ చేసేసి స్కిల్ డెవలప్మెంట్ హబ్స్ని, స్కిల్ డెవలప్మెంట్ని ప్రతి నియోజకవర్గంలో కూడా తీసుకుని వస్తానన్నారు. ఈ విధంగా మన యువతకి ఆ ఉపాధి కలిగే అవకాశం దొరుకుతుంది ఆ స్కిల్ డెవలప్మెంట్ వల్ల. సో ఇవన్నీ చాలా సంతోషంగా, చాలా పాజిటివ్ మేనిఫెస్టో అండి.
సో మీ విజయానికి గల కారణాలు ఏంటంటారు ముఖ్యంగా?
Main reason is like you know Jagananna చేసే సంక్షేమ పథకాలండి. అది చాలా చక్కగా అందరూ రిసీవ్ చేసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క ప్రజల్లో కూడా, ప్రతి ఒక్కరిలో కూడా ఆ భావన ఉంది, జగనన్న మా కోసం ఆలోచించి మాకు సంక్షేమ పథకాలని అందించాడు, జగనన్న పైన ఉన్న నమ్మకం అండి. అదే టీడీపీ ప్రభుత్వం అయితే వాళ్ళు ఏది చెప్తే అది వాళ్ళు చెయ్యరు, వారి పైన నమ్మకం లేదు, వారు ఎన్ని స్కీమ్స్ ఏవి తీసుకుని వచ్చినా ఏ మాటలు చెప్పినా కూడా ఇక్కడ ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరు. మా విజయానికి నాంది, మా విజయానికి ఇది జగనన్న సంక్షేమ పథకాలు, ప్రజలలో ఉన్న ఆ స్పందన.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు రేపు గెలుపు మీరు ఒకవేళ గెలిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గం సంబంధించి మొట్టమొదటిగా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమం ఏంటంటారు ఎమ్మిగనూరుకు?
నీటి సమస్య ఎక్కువగా ఉన్నాయి మా నియోజకవర్గంలో. ప్రతి గ్రామంలో కూడా నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఆ నీటి సమస్యను పరిష్కరించడమే నా మొట్టమొదటి కార్యక్రమం. ఆ తరువాత ఎమ్మిగనూరులో ఉపాధి కల్పించేందుకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఈ విధంగా ఏదైనా ఒకరు వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఇండస్ట్రీస్ని, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని తీసుకొని రావడము, సాగునీరు, తాగునీరు ముఖ్య అంశాలు. ఆ విధంగానే మిగతావి అవి జనరల్గా కంటిన్యూస్ ప్రాసెస్లో జరిగే ఇవన్నీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఇవన్నీ మనకి రెగ్యులర్గా మనకి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టైం చేసుకునే రిపేర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. అవి రెగ్యులర్ ప్రాసెస్లో చేసుకోవాల్సింది. మనం చేయాల్సినది మెయిన్ ఎజెండా ఏంటంటే సాగునీరు, తాగునీరు ముఖ్యంగా. వీటిని అన్ని గ్రామాలకు అందిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారండి.
మేడం, ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రత్యర్థులు అయితేనేమి, ఇటు ప్రజలు అయితేనేమి కొంతమంది నాన్ లోకల్ అనే ఒక కామెంట్ అయితే వినిపిస్తుంది. దీనిపైన మీ స్పందన ఏంటి?
మా ప్రత్యర్థి అభ్యర్థి కూడా నాన్ లోకలే అండి. అది కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. నేను కర్నూలు జిల్లాలో పత్తికొండలో పుట్టాను. నేను కర్నూలు వాసిని. అఫ్కోర్స్ మేము హైదరాబాద్లో వెళ్ళి పెరిగి పెద్ద పెద్ద అయి ఉండొచ్చు మేము అక్కడ, కానీ మా రూట్స్ అనేవి కర్నూలు నుంచి వచ్చాయి కాబట్టి కర్నూలు అనేది జిల్లా మాకు. ఇక్కడ కర్నూలు జిల్లాలో మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు, మనం ఎక్కడి నుంచి అయినా పోటీ చేయొచ్చు. ఎవరైతే ప్రత్యర్థులు మనల్ని నాన్ లోకల్ అంటున్నారో ఫస్ట్ వారు కూడా తెలుసుకుంటే బాగుంటుంది, వారు కూడా నాన్ లోకల్ అని. Because వాళ్ళు కూడా ఎమ్మిగనూరులో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. అది తెలుసుకుంటే బాగుంటుంది. ఇంకా విమర్శించేందుకు ఏమీ లేదండి ఇక్కడ.
Thank you madam, thank you very much. అయితే ప్రస్తుతం మనము ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి బోరుబండ గ్రామంలో ఎన్నికల ప్రచారం అయితే కొనసాగుతుంది అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించి బుట్టా రేణుకమ్మతో. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు బోడుబండ గ్రామస్తులు అయితే మనతో పాటు ఉన్నారు. అసలు ఈ బోడుబండలో బుట్టా రేణుక చేస్తున్నటువంటి చేయబోతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, అసలు వీళ్ళు ఎలా ఉన్నారు, స్పందన ఎలా ఇవ్వబోతున్నారు అనేది మనతో పాటు గ్రామస్తున్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. మీ పేరు
పెద్ద మల్లేష్ మేడం.
చెప్పండి. అసలు మీ బోరుబండ గ్రామంలో అసలు ఏంటి సమస్యలు ఏమున్నాయి, ఇంతవరకు ఏమి ఇంత అభివృద్ధి చేశారు? ఆ బుట్టా రేణుకమ్మ గారు ఇప్పుడు అభ్యర్థిగా నిలబడ్డారు ఎమ్మెల్యేగా.
నాకు జగన్ ప్లాట్లో రూములు బాగా చేశారు మేడం. రోడ్డు బాగా చేసినారు. నీళ్ళు కావాలి మాకు.
ఇంతకుముందు మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఏం సమస్యలు ఉన్నాయి
ఇప్పుడు ఏం లేదు మేడం, మాకు నీళ్ళు కావాలి కిందకి, ఇక్కడ కింద నీళ్ళు కావాలా, వాటర్ తక్కువ కిందకి. ప్లాట్లు జగన్ ప్లాట్లు బాగా చేసిన, రూములు బాగా వచ్చినాం మాకు, కానీ మాకు సంతోషమే, అన్నీ బాగా వచ్చినా మేడం.
చెప్పండి. మీ పేరు?
గోవిందప్ప మేడం.
ఇంతవరకు మీకు ఏమైనా అభివృద్ధి కార్యక్రమంలో ఇంతవరకు ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా జరుగుతు జరగాల్సినవి ఉన్నాయా, ఇంకా జరిగాయా, ఇంకేమైనా ఉన్నాయి?
జరుగుతున్నా మేడం, బాగున్నా మాకు ఇప్పటి వరకు. తాగునీరు కొంచెం ప్రాబ్లం ఉన్నారు లైట్గా. ఆ ఒక్క సమస్యలు తీరితే మాకు సమస్యలే లేవు.
వాటర్ సమస్య,
అన్నీ బాగున్నాయి మాకు ఇప్పటికే. జగనన్న నీటి సమస్య తప్పితే అన్నీ బాగున్నాయి మేడం.
నీటి సమస్య
మాకు ఈ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బాగా చేసినాడు ఇప్పటి వరకే. జగనన్న ఎక్కువ శాతం మాకే సంక్షేమ పథకాలు ఎక్కువ చేసినాడు మేడం
అంటే ఇంతవరకు మీకు ఎమ్మిగనూరుకు సంబంధించి చెన్నకేశవరెడ్డి గారు అయితే ఎమ్మెల్యేగా కొనసాగించారు. అయితే ప్రస్తుతము ఆ ఎమ్మెల్యే పదవి ఇప్పుడు అభ్యర్థిగా బుట్టా రేణుకమ్మని నిలబెట్టారు. మరి ఈమె హయాంలో మీకు అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం మేడం. అనుకునే ముందుకు వెళ్తున్నారు కదా మేడం.
మీ సమస్యలు చెప్పుకున్నారా మీతో?
చెప్తాం మేడం.
ఏమన్నారు?
ఏమన్నారు ఇప్పుడు మాకు వస్తుంటే మరి నీళ్ళు కావాలన్నాము
హామీలు ఇచ్చారు? ఎటువంటి హామీలు ఇచ్చారు?
సార్ మేడం. మాకేం కావాలి మేడం ఇప్పుడు నీళ్ళు సమస్య, ఇంటింటి కొలాయి. ఇప్పుడు జగనన్న పథకాలు చెప్తున్నాడు, అవి కొనసాగిస్తే చాలు మేడం. కొత్త పథకాలు ఏం చేయలేని దండి చెప్తే అవి ఏం చేస్తావు?
నా పేరు రామేశ్వర మేడం.
ఓకే, చెప్పండి రామేశ్వరం గారు, ఇంతవరకు జగన్ పాలనలో ఎటువంటి ఇంతవరకు మొన్నటి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జగన్ పాలన అయితే నడిచింది. అయితే ఇంతవరకు మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఇంకా అవ్వాల్సినటువంటివి ఏమున్నాయి?
అన్నీ బాగా జరిగినాయి మేడం మాకు. అన్నీ బాగా జరిగినాయి. ఎర్రగడ్డ కేసిరెడ్డి బాగా చేసినాడు, జగన్ బాగా చేసినాడు, బుట్ట రేణుకు వచ్చింది. ఇప్పుడు బుట్ట రేణుకు గెలిస్తే మాకు బాగా జరుగుతుంది.
మీ ఓటు ఎవరికి?
బుట్ట రేణుకి వేస్తాం మేడం. మాకు అన్ని మాకు ప్లాట్లు వచ్చినవి, మాకు అన్ని అమ్మ ఒడి పడింది, మాకు అన్ని రకాలు బాగున్నాయి.
ఏం హామీలు ఇచ్చారు?
బోర్లు వేయించినారు, అన్నీ బాగున్నాయి మేడం.
ప్రస్తుతం మనము బోడుబండ గ్రామస్తుల యొక్క వాళ్ళ వాయిస్ అయితే మనం విన్నాము. అయితే చెన్నకేశవరెడ్డి అయితేనేమి, బుట్టా రేణుకమ్మ అయితేనేమి, ఎవరైనా కానీ ఆ జగన్ పాలనలోనే మా గ్రామం అభివృద్ధి అయితే చెందుతుందని చెప్పేసి వారి మాటల్లోనే అడిగి తెలుస్తాం. అయితే బుట్టా రేణుక కూడా మనకు వాయిస్ ఇచ్చారు. అయితే ఎవరైనా నాన్ లోకల్ అనే ఒక వాయిస్ వస్తుంది, నాన్ లోకల్ అంటే నాకు నాన్ లోకల్ అని చెప్పిన వాళ్ళు కూడా నాన్ లోకల్ అని చెప్పేసి గుర్తించుకోవాలని ఒక ప్రశ్న అయితే తను రిలీజ్ చేసింది. అయితే ఇందులో భాగంగా నేను ఈ హామీలు ఇచ్చినటువంటి మేము ఎక్కడా కూడా మేము ఓట్లు అడగాల్సిన అవసరం అయితే లేదు, జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి అనే ఒక ధీమాతోనే మేము ఈరోజు ఎన్నికల ప్రచారంలోకి మేము వెళ్తున్నామనే ఒక ధీమాని బుట్టా రేణుకైతే వ్యక్తం చేసింది. కెమెరామెన్ ఉదయ్తో రాధారెడ్డి, one T V news, Kurnool.
ముఖాముఖి.